సీపీఎం పార్టీ 20వ జిల్లా మహాసభలని జయప్రదం చేయాలని చెప్పేసి కాంక్షిస్తూ సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బైక్ జాతా చేయడం అనేది జరుగుతూ ఉన్నది. సీపీఎం పార్టీ మహాసభలు 30 సంవత్సరాల తర్వాత ఈ నర్సంపేటలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలు 29వ తారీఖు బహిరంగ సభ, అట్లాగే 30వ తారీఖు మహాసభని నిర్వహిస్తున్నాం.
10 నిమిషాలలో సెంటర్లో బయలుదేరినాం.
2 రోజుల పాటు మహాసభలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి సీపీఎం పార్టీ జిల్లా కమిటీ అభిప్రాయపడ్డది. దాన్ని జయప్రదం కోరుతూ ఈరోజు అన్ని మండల కేంద్రాల్ని సందర్శిస్తూ అమరవీరుల స్తూపాల్ని శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ బైక్ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ బైక్ ర్యాలీకి సీపీఎం పార్టీ అన్ని మండలాల్లో ఉన్నటువంటి నాయకత్వం ఈ బైక్ ర్యాలీలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి 29వ తారీఖు జరిగే బహిరంగ సభకి పెద్ద ఎత్తున ప్రజలు కదిలి రావాలని చెప్పేసి ప్రజానీకానికి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాష్ట్రం వచ్చే వరకు.